Auto Mitra పథకం కింద దసరా రోజున ఆటో డ్రైవర్ల ఖాతాలో పదిహేను వేల చొప్పున జమ చేస్తామని ఏపీ ప్రభుత్వం తాజాగా మార్గదర్శకాలు విడుదల చేసింది. సొంత auto, motor cab, maxi cab వంటి డ్రైవర్లకు ఈ ఆర్థిక సాయం వర్తించబోతున్నట్టుగా తెలిపింది. పథకం అమలు, అర్హతలు తదితర వివరాలతో ఆదేశాలు జారీ చేసింది. ఇన్సూరెన్స్, ఫిట్నెస్, రిపేర్లు, ఇతర అవసరాల కోసం ఈ ఆర్థిక సాయం చేస్తున్నట్టుగా తెలియజేసింది. లబ్ధిదారులు సొంత వాహనం, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని ప్రభుత్వం పేర్కొంది. తమ వాహనాలకి ఏపీ రిజిస్ట్రేషన్, ఫిట్నెస్, ట్యాక్స్ చెల్లింపు సర్టిఫికెట్స్ కలిగి ఉండాలని చెప్పింది. ఇక మూడు నాలుగు చక్రాల సరుకు రవాణా వాహనాలకు పథకం వర్తించదని ప్రభుత్వం తెలిపింది. లబ్ధిదారుడు తప్పనిసరిగా ఆధార్, రేషన్ కార్డు కలిగి ఉండాలన్న ప్రభుత్వం కుటుంబంలో ఒక్క వాహనదారుడికి మాత్రమే పథకం వర్తిస్తుందంటూ పేర్కొంది. లబ్ధిదారుల ఎంపిక, పథకం అమలు కోసం చర్యలు చేపట్టనున్న గ్రామ వార్డు సచివాలయాలు, రవాణా శాఖ ఈ నెల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించనుంది. ఈ నెల ఇరవై నాలుగు నాటికి దరఖాస్తులను పరిశీలించి లబ్ధిదారుల తుది జాబితా సిద్ధం చేయనుంది ప్రభుత్వం. అక్టోబర్ ఒకటిన cm chandrababu చేతుల మీదుగా ఆర్థిక సాయం అందజేయబోతుంది.